Hi friends, welcome to CELL CITY Nandyal. ఇక్కడ ఒప్పోలో రెండు మొబైల్స్ ఉన్నాయి. ఒకటి ఒప్పో K13X, ఇంకొకటి ఒప్పో K13. మీకు ఒప్పో K13X 8 GB RAM, 128 GB 15,000 ఉంటుంది. ఒప్పో K13 8 GB RAM, 128 GB storage మీకు 18,000 ఉంటుంది. ఈ మొబైల్ పై మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చాను. మీరు ఒప్పో K13X కానీ ఒప్పో K13 కానీ రెండింటిలో ఏ మొబైల్ అయినా తీసుకోండి, ఫైవ్ గిఫ్ట్స్ ఉండబోతున్నాయి. గిఫ్ట్స్ వచ్చేసి మీకు buds, neck band, glass, pouch, ఈ నాలుగు గిఫ్ట్స్ తో పాటు 2000 విలువ చేసే మొబైల్ ఇన్సూరెన్స్, 2 ఇయర్స్ వరకు మొబైల్ ఇన్సూరెన్స్ ఫ్రీగా ఇవ్వబోతున్నాను. అంటే మొబైల్ మీకు నార్మల్ వారంటీ వన్ ఇయర్ ఉంటుంది, కానీ ఫిజికల్ డ్యామేజ్ అయితే వారంటీ ఉండదు. ఒకవేళ మీ మొబైల్ ఫిజికల్ డ్యామేజ్ అయినా కూడా మేము ఇన్సూరెన్స్ అయితే క్లెయిమ్ ఇస్తాము. మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం ఏ ఆఫీస్ల చుట్టూ, షాప్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు. మన దగ్గర మా షాప్ కి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ 10 నిమిషాల్లో క్లెయిమ్ అమౌంట్ మీకు ఇచ్చేస్తాము. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు 2000 వాల్యూ చేస్తుంది, 2 సంవత్సరాల ఇన్సూరెన్స్. అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఇవ్వబోతున్నాను. అంటే ఈ మొబైల్ కి మీకు buds, neck band, glass, pouch తో పాటు 2000 విలువ చేసే ఇన్సూరెన్స్ ఫ్రీగా రాబోతుంది. మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకే. స్టాక్ చాలా లిమిటెడ్ గా ఉంది. తెలుసు కదా మన CELL CITY అడ్రస్, opposite big C, Srinivas Nagar, Nandyal.